హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక సిద్ధు గుడిలో దేవుడి ముందు నేను ఇష్టపడిన అమ్మాయి మా పార్టీ కాకపోయినా పర్వాలేదు, కానీ ఆ అమ్మాయి మాత్రం నా సొంతం అవ్వాలి. ఎన్ని కష్టాలు వచ్చినా ఎవరు ఎదురొచ్చినా సరే నేను ఆ అమ్మాయిని సొంతం చేసుకోవాలి అని సిద్ధు కోరుకుంటూ ఉండగా ఆ అమ్మవారు నీ కోరిక నెరవేరుస్తుంది అని పంతులు గారు సిద్ధుని ఆశీర్వదిస్తూ ఉంటారు. అంతలో లక్ష్మి అదే గుడికి పట్టు చీర, పూలు, పళ్ళు అన్ని తీసుకుని వచ్చి, నమస్కారం పంతులు గారు, నా కూతురికి పెళ్లి కావట్లేదని బాధపడిన నాకు మీ ఆశీర్వాదంతో మా అమ్మాయికి మంచి సంబంధం వచ్చింది, ఇవి దేవుడి దగ్గర పెట్టి పూజ చేయండి అని ఇవ్వటంతో సరేనమ్మా అని చెప్పేసి పంతులు గారు ఆ చీరని దేవుడి దగ్గర పెట్టి పూజ చేస్తూ ఉండగా, నా కూతుర్ని చేసుకోబోయేవాడు పది కాలాల పాటు సంతోషంగా ఉండేలా చూడు తల్లి అని లక్ష్మి కోరుకుంటూ ఉంటుంది. అంతలో సిద్ధు గుడిలోనే తనకు తెలిసిన వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాడు. ఇక పంతులు గారు పూజ చేసి లక్ష్మికి చీరిస్తూ, అమ్మవారికి పూజ చేసి ఇచ్చిన చీర బిడ్డకి అంతా మంచి జరుగుతుంది అని చెప్తూ ఆ శారీని లక్ష్మి చేతికి ఇస్తూ ఉంటారు. అంతలో సిద్ధుకి ఫోన్ వస్తుంది. నెక్స్ట్ ఎలక్షన్ లో నువ్వే గెలుస్తావని ఆపోజిట్ పార్టీ వాళ్ళు నీ మీద అటాక్ చేయడానికి వస్తున్నారంట, వాళ్ళు గుళ్ళోనే ఉన్నారనా అని చెప్పడంతో అవునా సరే నేను చూసుకుంటాను అని ఫోన్ పెట్టేసి సిద్ధు అలా వెళ్తూ ఉండగా అంతలోనే ఆ రౌడీ వచ్చి సిద్ధుని కత్తితో పొడవబోతూ ఉండగా ఇక సిద్ధు అతనితో ఫైట్ చేస్తూ ఉండగా ఇక మరికొంతమంది రౌడీలు కూడా వచ్చి సిద్ధు మీద అటాక్ చేయబోతూ ఉంటారు. అంతలో లక్ష్మి పంతులు గారు ఇచ్చిన శారీ పట్టుకొని బయటికి వస్తూ ఉండగా లక్ష్మిని ఎవరో డాష్ ఇచ్చి పరిగెత్తుతూ ఉండగా ఇక లక్ష్మి చేతిలో ఉన్న శారీ ఎగురుకుంటూ వచ్చి ఆ రౌడీ మొహం మీద పడటంతో ఇక సిద్ధు ఆ శారీ తీసుకొని తన చేతికి కడియంలా కట్టుకొని ఫైట్ చేయబోతూ ఉండగా ఇక లక్ష్మి వచ్చి బాబు ఆ చీర నాది అని చెప్తూ ఉంటుంది. కానీ సిద్ధు శారీ ఇవ్వకుండా ఆ శారీతోనే ఆ రౌడీల్ని చితక బాధేసి సారీ అండి మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాను అని చెప్తూ ఆ శారీని లక్ష్మి చేతికి ఇవ్వగానే లక్ష్మి ఆ చీర తీసుకుని వెళ్ళబోతూ ఉండగా ఈ రోజు మీ చీరే నా ప్రాణాలు కాపాడింది, మీ రుణాన్ని ఈ జన్మలో తీర్చుకోలేను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. సరే బాబు అని చెప్పేసి లక్ష్మి వెళ్తూ ఉండగా ఇక అంతలో గుళ్ళో ఉన్న అందరూ కూడా సిద్ధు దగ్గరకు వచ్చి మీకు ఏం కాలేదు బాబు అని అడుగుతూ ఉంటారు. మీ అందరూ ఆశీర్వాదం వల్ల నాకేం కాలేదు, ఉంటానండి అని చెప్పేసి సిద్ధు అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. మరోవైపు శ్రీనివాస్ పేపర్ చదువుతూ ఉండగా రాము కూడా అక్కడే ఉండి అదేంటి ఇదేంటి అని పేపర్ల వార్తలు అడుగుతూ ఉంటాడు. శ్రీనివాస్ చదివి వినిపిస్తూ ఉంటాడు. ఫ్లాట్ల గురించి చదువుతూ ఉండటంతో అది విన్న జాను, అవునానా మనకి ఫ్లాట్ సరిపోదు, ఒక పెద్ద ఇంద్రభవనం లాంటి ఇల్లు కట్టించుకుంటే బాగుంటుంది. ఇక ఆ మాట విన్న శ్రీనివాస్ వెంటనే వాళ్ళ బావతో చేసిన శపథం తలుచుకుంటూ అవునమ్మా అవును, ఇంతకీ మీ అమ్మ కనిపించట్లేదు, ఎక్కడికి వెళ్ళిందమ్మా అని అడుగుతుండగా గుడికి వెళ్ళిందానా వచ్చేస్తుంది అని జాను చెప్తూ ఉండగానే వచ్చేసాను కూడా అని లక్ష్మి వచ్చి చెప్తూ ఉండగా షాపింగ్ కూడా చేసేసి వచ్చినట్టుంది అత్తయ్య అని వాణి అంటుంది. లేదమ్మా అమ్మవారికి చీర పెట్టి పూజ చేయించుకుని వచ్చాను, జాను తులసిని పిలుచుకురా అని లక్ష్మి చెప్పడంతో జాను సరేనంటూ లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక రాముకి శారీ ఇస్తూ ఉండగా ఏంటి రాముని ఆ చీర కట్టుకోమంటారా ఏంటి అత్తయ్య అని వాణి అనడంతో నవ్వుతూ ఇక రాముకి ప్రసాదం పెడుతూ ఉంటుంది. అంతలో జాను ఏమండి శ్రీకాంత్ భార్య గారు అని తులసి దగ్గరికి వెళ్లి పిలుస్తూ ఉండగా జాను ఏంటది అని అంటుంటే పెళ్ళయ్యాక నిన్ను అందరూ అలాగే పిలుస్తారు మేడం, కొత్తగా ఉండకుండా అలవాటు పడాలని ప్రాక్టీస్ చేయిస్తున్నాను అని జాను అంటుంది. జాను నేను ఎప్పటికైనా నీ అక్కనే అని చెప్తూ ఉండగా ఇక్కడ అక్కవి అక్కడ శ్రీకాంత్ గారి భార్యవి, ముందు అమ్మ పిలుస్తుంది రా అని చెప్తూ ఉండగా ఎందుకంటే అని తులసి అడుగుతూ ఉండగా నువ్వే వచ్చి అమ్మ వాళ్ళని అడుగు రా అని జాను చేయి పట్టుకొని తీసుకుని రాగానే వెంటనే లక్ష్మి తులసిని పీట మీద కూర్చోబెట్టి అమ్మవారి పాదాల దగ్గర పెట్టిన చీర నీకు ఇస్తే మంచి జరుగుతుందని పంతులు గారు ఇచ్చారు. నీ పెళ్లి అయ్యేంత వరకు అంతా శుభమే జరగాలి తులసి, తీసుకో అని చెప్తూ లక్ష్మి ఆ శారీని తులసి చేతిలో పెడుతూ ఉండగా నువ్వు సంతోషంగా ఉంటే అంతా మంచి జరుగుతుందమ్మా అని చెప్తూ ఇక తులసి శ్రీనివాసుని కూడా పిలిచి వాళ్ళ అమ్మా నాన్న దగ్గర ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటుంది. అందులో హరీష్ భార్య వచ్చి అత్తయ్య నాకేది పట్టు చీర అని అడుగుతూ ఉండగా ఈ ఇంటికి పెద్ద కోడల్ని నేనే అడగలేదు అని వాణి అంటుంది. అమ్మా పెళ్లిలో అందరికీ పట్టు చీరలు పెడతావమ్మా అని శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. నేను మా నాన్న వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తాను అత్తయ్య అని చెప్పేసి పోతూ ఉండగా ఇదిగో నీ చిన్న కోడలు వాళ్ళ పుట్టింటికి వెళ్తుంది కదా, మన గ్రూప్ ఫోటో ఇచ్చి పంపించు, ఎందుకంటే వాళ్ళది గాంధర్వ వివాహం కదా, వాళ్ళ నాన్న వాళ్ళు మనకు తెలియదు, మనం వాళ్ళకి తెలియదు, కనీసం రేపు పెళ్ళప్పుడైనా శుభలేఖ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు మనల్ని గుర్తుపట్టడానికి పనికొస్తుంది అని పెద్దావిడ చెప్తూ ఉంటుంది. నిజమే అత్తయ్య, బంధువులు బంధాలు అలా చేస్తే ఒకటవుతాయంట. కీర్తి ఒక నిమిషం అమ్మా నీ ఫోటో తెస్తాను అని ఫోటో తీసుకురావడానికి లక్ష్మి వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు సిద్ధు వాళ్ళ నాన్న పేపర్ చదువుతూ మీసం మెలేస్తూ ఉండగా ఏంటండి పేపర్ చదువుతూ మీసం మెలేస్తున్నారు అని అడుగుతూ ఇంట్లో ఉన్న మన సిద్ధు ఫోటో కన్నా ఈ రోజు పేపర్లో చూస్తున్న ఈ ఫోటో చూస్తే భలే అందంగా ఉంది విశాలాక్షి అని చెప్తూ ఉండగా ఫోటో ఎందుకు వేశారు నాన్న అని పెద్ద కొడుకు వచ్చి అడుగుతుండగా రౌడీ షీటర్ అనేమో అని కోడలు అంటూ ఉంటుంది. ఇక దాంతో కాదమ్మా కష్టాల్లో ఉండే జనాల్ని ఆదుకునే ఫైటర్ అని అని బసవ అంటుంటే చిన్న మనవడు వల్లే నువ్వు మళ్ళీ ఎమ్మెల్యే అవుతావని నాకు అనిపిస్తుంది బసవ అని బామ్మగారు అంటూ ఉండగా దానికి ఇంకా చాలా టైం ఉంది బామ్మ, మామగారు గెలిచి ప్రమాణ స్వీకారం చేయకముందే సిద్ధుకి వివాహ మహోత్సవం జరగాలి అని అంటుంటే అంతలో విశాలాక్షి పిల్లని తెచ్చి పడేస్తే జనాల ముందు కన్నా మన ఇంట్లోనే పడి ఉంటాడేమో అని అంటుంటే నీ ఆలోచన నీదే, పెద్దోడు పెళ్లి చేస్తాం, ఏం చేస్తున్నాడు, మనం ఉన్నప్పుడు హాల్లో లేనప్పుడు బెడ్రూమ్ లో ఉంటాడు అని మాట్లాడుతూ ఉండగా ఏం చేయమంటావు అమ్మా అని అడుగుతుండగా పెళ్ళాం కొంగ పట్టుకొని తిరగటం కాదురా, జనాల నాలుక పట్టుకొని తిరగ, సిద్ధం చూసి నేర్చుకోరా అని బామ్మగారు తిడుతూ ఉంటారు. అంతలో కీర్తి వచ్చి అమ్మయ్య ఫ్రీగా ఉన్నారు, లేదంటే పార్టీలు జనాలు అంటూ తిరుగుతూ ఉంటారు అని అంటూ ఉండగా ఇక బసవ నవ్వుతూ రామ్మ అని పిలుస్తూ ఉండగా మా అత్తింటి వాళ్ళు మీ అందరికీ welcome చెప్పబోతున్నారు, నా పెళ్లిలో కూడా మన రెండు కుటుంబాలు కలవలేదు కదా, త్వరలో మా ఆడపడుచు పెళ్లి జరగబోతుంది, పెళ్లి కార్డు ఇచ్చేటప్పుడైనా మా వాళ్ళు మీకు తెలియాలంటే ఈ గ్రూప్ ఫోటో చూడాలి కదా నాన్న అని కీర్తి చూపించబోతూ ఉండగా ఇక బసవ చాలా కోపంగా ఏం అక్కర్లేదు అని దూరంగా విసిరికొట్టి చాలా కోపంతో రగిలిపోతూ ఉండగా అంతలో సిద్ధు వస్తాడు. ఆ ఫోటోని అలా విసిరికొట్టారేంటండి అని విశాలాక్షి అడుగుతూ ఉండగా ఎవరి ఫోటో అమ్మా ఇది అని అడుగుతూ ఇక ఆ ఫోటో తీసి చూడబోతూ ఉండగా మీ అక్కని మాంసం ముక్కలా పట్టుకెళ్ళబోయిన కుక్క ఫ్యామిలీ రాది అని బసవా చెప్పడంతో వాళ్ళ ఊసే ఎత్తకూడదు అనుకున్నాను, అలాంటి కింద పడ్డ వాళ్ళ ఫోటో ఎత్తాను, ఇది కిందే ఉండాలి ముక్కలు ముక్కలుగా అని చెప్తూ ఇక సిద్ధు ఆ ఫోటోని ముక్కలుగా చించి గాల్లో విసిరేస్తూ ఉంటాడు. అది చూసి కీర్తి బాధపడుతూ ఉంటుంది. అంతలో అన్ని ముక్కలు కింద పడ్డా కూడా తులసి ఫోటో మాత్రం చినకుండా సిద్ధు జేబులో పడుతుంది. దాంతో వాళ్ళ వదిన, నువ్వు ఎంత వదిలించుకోవాలి అనుకున్నా, వాళ్ళ ఫ్యామిలీ నిన్ను వదిలేలా లేరు సిద్ధు, చిరిగిన చిన్న ముక్క కూడా అదిగో నీ గుండెను పట్టుకొని వేలాడుతుంది అని చెప్తూ ఉండగా వెంటనే సిద్ధు ఆ ఫోటో చూడకుండానే చొక్కా మీద దులిపేసుకుంటూ ఉంటాడు. తులసి ఫోటో కూడా కింద పడుతుంది. ఈ ఆడపడుచుకి కుజదోషం ఉందన్నావు కదా, మరి పెళ్లి ఎలా కుదిరింది అని విశాలాక్షి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఆ కాంత కథ అవసరమా నీకు అని పెద్దావిడ అరుస్తూ ఉంటుంది. కాంత అని నోటి నుంచి ఎందుకు వచ్చిందో కానీ పెళ్లికొడుకు పేరు శ్రీకాంత్ దగ్గర అని కీర్తి చెప్తూ ఉండగా, ఏ ఎవరైతే మనకెందుకు, ఆ విషయం గురించి మన ఇంట్లో మాట్లాడొద్దు అని బసవ అరుస్తూ ఉంటాడు. నువ్వు ఈ ఇంట్లోనే ఉన్నా ఫోన్ లో ఉన్నట్లే మాట్లాడు, అప్పుడప్పుడు వచ్చే నువ్వు వాళ్ళ ప్రస్తావన తీసుకురావద్దు ప్లీజ్ అని కీర్తికి చెప్పేసి సిద్ధు లోపలికి వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు విశ్వ జాను కోసం వాళ్ళ ఇంటికి వెళ్ళి జాను జాను అని పిలుస్తూ ఉంటాడు. లక్ష్మి వచ్చి విశ్వాన్ని చూస్తూ ఎవరు బాబు అని అడుగుతూ ఉంటుంది. నా పేరు విశ్వ, జాను ఫ్రెండ్ ని, ఒక బుక్ కోసం వచ్చాను అని చెప్తూ ఉంటాడు. ఎవరింట్లోకి అడుగు పెట్టకూడదు అని మీ నాన్నగారు చెప్పారా బాబు అని లక్ష్మి అంటుంది. అయ్యయ్యో అలాంటిది ఏం లేదమ్మా అని లోపలికి వచ్చి మీ ఇంట్లో చాలా మంది ఉంటారని జాను చెప్పింది, ఇప్పుడేమో ఎవరూ లేరు అని అడుగుతూ ఉంటాడు. ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు బాబు, రా బాబు అని పిలుస్తూ ఉండగా జాను విశ్వాన్ని చూసి హాయ్ విశ్వ, ఏంటి సడన్ సర్ప్రైజ్ ఇలా వచ్చావు అని అడుగుతూ, నాన్న తను నా బెస్ట్ ఫ్రెండ్ విశ్వ అని చెప్తూ ఉండగా వాడు వీడు అని మాట్లాడకూడదమ్మా అని శ్రీనివాస్ అంటాడు. పర్లేదు అంకుల్, మేము ఒకే కాలేజీలో చదువుతున్నా ఒకే ఇంట్లో ఉంటున్నట్టు ఫీల్ అవుతాం అని విశ్వ అంటాడు. ఏదో పుస్తకం కోసం వచ్చాడంటమ్మా అని లక్ష్మి చెప్తుంది. వెయిట్ చేస్తాడులేమ్మా అని నవ్వారు విప్పుతూ ఉంటా. నువ్వు ఈ నవ్వారు గురించి తర్వాత చూడొచ్చు కానీ వెళ్ళి ఆ అబ్బాయి సంగతి చూడమ్మా వెళ్ళు అని శ్రీనివాస్ చెప్పడంతో వెంటనే జాను విశ్వ చేతిలో ఉన్న ఫోన్ లాక్కొని ఆ మూట ఎందుకు విశ్వ అని ఫోన్ అక్కడ పెట్టేసి రా అని లోపలికి తీసుకుని వెళ్తూ ఉండగా లక్ష్మి అమ్మాయి ఫ్రెండ్ వచ్చాడు కదా, ఇంట్లో ఏమైనా ఉంటే పెట్టు అని శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. ఎవరైనా ఇంటికి వస్తే వాళ్ళకు మర్యాదలు చేసేంత వరకు నిద్రపోరు మీరు అని నవ్వుతూ లక్ష్మి కిచెన్ లోకి వెళ్లి పాయసాన్ని గిన్నెలోకి పెడుతూ ఉంటాడు. అంతలో విశ్వ ఫోన్ కి విశ్వ వాళ్ళ డాడీ లక్ష్మి వాళ్ళ అన్నయ్య ఫోన్ చేస్తూ ఉంటాడు. మరి లక్ష్మి వాళ్ళ అన్నయ్య ఫోటో చూసి విశ్వ తన మేనల్లుడు అని తెలుసుకుంటుందా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.